తెలంగాణలో రాబోయే కాలంలో దేశానికి ఆదర్శంగా విద్యారంగం ఒక రోల్ మోడల్ కాబోతోందని చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం పేర్కొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలంలో కోరం నుండి నల్గొండ వరకు చేపట్టబోయే రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం బోయిన్పల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత పదమూడేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యారంగాన్ని నీరుగార్చిందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా విద్యాశాఖను బలోపేతం చేయడానికి అహర్నిశలు కృషి చేస్తున్నారని అన్నారు. చదువుతో పాటు ఉద్యోగాలు కూడా రావాలని స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేశారని అన్నారు. ఇక ప్రతి నియోజకవర్గంలో దశల వారీగా ట్రైనింగ్ సెంటర్లను ప్రారంభించబోతున్నామన్నారు. వర్షాకాలంలో విద్యార్థులకు ఇబ్బందులు పడుతున్నారని, పాములు తేళ్లు వస్తుండటంతో వెంటనే నూతనంగా నిర్మించిన అసంపూర్తిగా ఉన్న పాఠశాలను సందర్శించి జిల్లా కలెక్టర్కు సమస్య చెప్పగానే వెంటనే నిధులు మంజూరు చేసి పాఠశాలను పూర్తి స్థాయిలో రూపుదిద్దుకొని అన్నారు. ఇక ఉపాధ్యాయులు ప్రైవేటు పాఠశాలలకు దీటుగా విద్యా బోధనను అందించి రాబోయే అకాడమిక్ ఇయర్ వరకు పాఠశాలలో అధిక సంఖ్యలో విద్యార్థులను చేర్పించేలా చర్యలు తీసుకోవాలని ఉపాధ్యాయులకు సూచించారు. అనంతరం పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. పాఠశాల ప్రారంభోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యేకు విద్యార్థులు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో D E O Jaganmohan Reddy, Z P C E O Vinod, tahsildar Narayana Reddy, M P D O Jayasheela, B C C L జిల్లా అధ్యక్షులు కూన రవీందర్, ఉమ్మడి జిల్లా మాజీ డీసీఎంహెచ్ చైర్మన్ ముదుగంటి సురేందర్ రెడ్డి, మండల అధ్యక్షులు వన్నెల రమణారెడ్డి, ఏఎంసీ చైర్మన్ బోయిని ఎల్లేష్ యాదవ్, మాజీ M P P Venugopal, CESS director Kottapalli Sudhakar, మండల విద్యాధికారి Shravan, A M C vice chairman Nimma Vinod Reddy తదితరులున్నారు.
వెంటనే స్పందించి గోహెడ్ ఎమ్మెల్యే గారు, నేను రేపే వచ్చి ఆ స్కూల్ విజిట్ చేస్తా, ఆ స్కూల్ మనం కంప్లీట్ చేసుకున్నాం. మనకు ప్రథమ ప్రాధాన్యత అంశం విద్యారంగం అనేది. ముఖ్యమంత్రి గారు స్వయంగా విద్యారంగాన్ని పర్యవేక్షిస్తారు. అట్లాంటి సందర్భంలో ఏ స్కూల్ కూడా ఇబ్బంది కావడానికి లేదు, ఏ విద్యార్థిని విద్యార్థి కూడా ఇబ్బంది పడడానికి వీల్లేదని చెప్పి తక్షణమే స్పందించి ఆ పని చేయడానికి కూడా ఎవరు ముందుకు వస్తలేరు. మా కూస రవీందర్ గారు, నీలోజిపల్లి మాజీ సర్పంచ్, జిల్లా బీసీల అధ్యక్షుడు, నేను ఎంతో చేసిన ఈ మండలానికి ఇది బిల్లు ఎప్పుడు వచ్చినప్పుడు రాని, వస్తే రాని, లేకపోతే లేదు, ఈ స్కూల్కు నా వంతు నా వంతుగా నేనే కట్టేయడానికి ముందు ముందుకు వస్తా అని చెప్పి కూస రవీందర్ గారు ముందుకు రావడం, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పూర్తిగా ధ్వంసమైంది. ఒక్కసారి కూడా టీచర్ రిక్రూట్మెంట్ జరగలే. టీచర్లకు సంబంధించి ప్రమోషన్లకు సంబంధించి ఫైళ్ళన్నీ పెండింగ్లో పెట్టింది. మన ప్రభుత్వం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు టీచర్లకు సంబంధించి ప్రమోషన్ల ప్రక్రియ పూర్తి చేసినాం. కొత్తగా పదకొండు వేల మంది టీచర్లను భర్తీ చేసుకున్నాం. అమ్మ ఆదర్శ పాఠశాల పెట్టి పాఠశాలల్లో కనీస వసతులు, మౌలిక వసతులు మెరుగుపడాలని చెప్పి ప్రతి పాఠశాల కూడా ఏ పాఠశాలలో ఏ లోటు అవుతుందో ఆ లోటునన్నింటినీ కూడా పూర్తి చేయాలని చెప్పి ఈ అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా అవన్నీ కూడా మనం పూర్తి చేసుకున్నాం.